నమస్కారం. భూమి పత్రాల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగే తిప్పలు చాలామందికి అనుభవమే. అయితే తెలంగాణలో వచ్చిన ఈ కొత్త భజగద్భారతి చట్టం ఆ కష్టాలన్నింటికీ ఎలా ముగింపు పలుకుతుందో, ప్రజలకు ఎలాంటి శక్తివంతమైన హక్కులను ఇస్తోందో ఈరోజు వివరంగా చూద్దాం. నిజమే కదా, భూమి కొన్న చాలామందికి ఈ అనుభవం ఉండి ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయితే ఒకచోట అయిపోతుంది. కాని ఆ తర్వాత రికార్డుల్లో పేరు మార్పించుకోవడానికి ఇంకో ఆఫీసు, దాని చుట్టూ నెలల తరబడి తిరగాలి. అబ్బా, ఇది ఎందరో రైతులు, భూయజమానుల ఆవేదన. అయితే ఈకపై ఆ చింత అక్కర్లేదు. ఎందుకంటే ఈ పాత సమస్యలన్నింటికీ కొత్త చట్టంలో ఒకే ఒక్క తిరుగులేని పరిష్కారం దొరికింది. ఇంతకీ ఆ పరిష్కారమేంటి? అది భూయజమానుల హక్కులకు ఒక రక్షణ కవచంలా ఎలా నిలుస్తుందో ఇప్పుడు చూద్దాం రండి. సరే, మొదటి సెక్షన్. అసలు ఈ సమస్య మూలమెక్కడుంది, ఎక్కడ మొదలవుతుంది? సింపుల్. భూమి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత కూడా ప్రభుత్వ రికార్డ్స్లో పేరెక్కడానికి చాలా ఆలస్యమవుతుంది. అక్కడే ఉంది అసలు సమస్య అంతా. మరి ఈ సమస్యకు పరిష్కారమేంటి? అక్కడికే వస్తున్నాం. ఈ కొత్త చట్టంలో సెక్షన్ 5 అదొక అద్భుతమైన పరిష్కారం. చెప్పాలంటే భూ యజమానులకు ఇదొక శక్తివంతమైన రక్షణ కవచంలా పనిచేస్తుందన్నమాట. అసలు మార్పంతా ఇక్కడే ఉంది. ఈ సెక్షన్ 5 ఏం చెబుతోందంటే, ఎవరైనా సరే భూమిని అమ్మినా, కొన్నా లేదా అన్నదమ్ములు పంచుకున్నా రిజిస్ట్రేషన్ ఒక పని, రికార్డుల్లో పేరు మార్పిడి అంటే మ్యూటేషన్ ఇంకో పని. ఇలా వేర్వేరుగా ఉండవు. ఈ రెండూ ఒకేసారి, ఒకే చోట, ఒకే టైంకి జరిగిపోవాలి, ఆటోమేటిక్గా. దీన్నే తక్షణ మ్యూటేషన్ అంటున్నారు.
అసలు ఈ కొత్త విధానం ఎలా పనిచేస్తుందో చూస్తే చాలా సింపుల్. ముందుగా ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. ఆ సమయానికి రిజిస్ట్రార్ ఆఫీస్కు వెళ్ళాలి. అక్కడ రిజిస్ట్రేషన్ పూర్తి కాగానే వెంటనే ఫైల్ పక్కనే ఉన్న తహసీల్దార్ టేబుల్ పైకి వెళ్ళిపోతుంది. ఆయన వెంటనే రికార్డులను అప్డేట్ చేస్తారు. అంతే, క్షణాల్లో అప్డేట్ అయిన కొత్త పాస్బుక్ చేతికొచ్చేస్తుంది. అంటే అర్థమేంటి? ఇకపై ఆఫీసుల చుట్టూ తిరిగే ప్రసక్తే లేదన్నమాట.
పాత చట్టాలతో పోల్చి చూస్తే మార్పు ఎంత పెద్దదో అర్థమవుతుంది. చూడండి, 1971 చట్టం ప్రకారం నెలల సమయం పట్టేది. ధరణి వచ్చాక కాస్త మెరుగైంది, వెంటనే జరిగేది. కాని ఇప్పుడు ఈ కొత్త భజగద్భారతి చట్టంలో రిజిస్ట్రేషన్తో పాటే మ్యూటేషన్ కూడా అయిపోతుంది. ఇది నిజంగా ఒక విప్లవాత్మక మార్పు. అంతేనా? ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే ఇప్పుడు సర్వే మ్యాప్ తప్పనిసరి చేశారు. దీనివల్ల ఆ సరిహద్దు గొడవలు చాలా వరకు తగ్గుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏవైనా పొరపాట్లు జరిగితే అప్పీల్ చేసుకునే హక్కును మళ్లీ ఆర్డీఓకిచ్చారు. దీనివల్ల సామాన్యులకు న్యాయం మరింత దగ్గరైనట్లే.
సరే, అంతా బానే ఉంది. కానీ రిజిస్ట్రేషన్ అవ్వగానే అంత స్పీడ్గా మార్పు ఎలా సాధ్యం? సాంకేతికంగా ఇది ఎలా వర్కౌట్ అవుతుంది? దీని వెనుకున్న టెక్నాలజీ ఏంటి అనే డౌట్ రావొచ్చు. కరెక్టే. దానికి సమాధానం కూడా ఈ చట్టంలోనే ఉంది. ఆ ప్రశ్నకు సమాధానమే ఈ కొరిలేషన్ రికార్డు. ఇదే అసలైన కీలకం. పాత కాగితపు రికార్డులకు కొత్త డిజిటల్ సిస్టమ్కి మధ్య ఇది ఒక కనిపించని బ్రిడ్జ్ లాంటిదన్నమాట. ఈ మొత్తం కొత్త వ్యవస్థ ఇంత స్మూత్గా పనిచేయడానికి కారణం, పునాది ఇదే. అసలు ఈ కొరిలేషన్ రికార్డ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇదొక అఫీషియల్ రికార్డ్. ఇది ఒక భూమికి సంబంధించిన పాత గుర్తింపును, అంటే సర్వే నంబర్ను, దాని కొత్త డిజిటల్ గుర్తింపు అయిన భూధార్ అనే యునీక్ నంబర్తో లింక్ చేస్తుంది, అధికారికంగా జతచేస్తుంది. ఒక చిన్న ఉదాహరణతో దీన్నింకా సింపుల్గా అర్థం చేసుకుందాం. ఒక రైతు భూమి పాత రికార్డుల్లో సర్వే నంబర్ 100 అనుకుందాం. ఇప్పుడు కొత్త డిజిటల్ సిస్టంలో దానికి భూదార్ XYZ అనే ఒక కొత్త ఐడెంటిటీ వస్తుంది. ఈ పాత సర్వే నంబర్కు కొత్త భూదార్కు మధ్య ఒక అఫీషియల్ లింక్ పెట్టేదే ఈ కొరిలేషన్ రికార్డ్. అంతే. సరిగ్గా ఈ లింక్ ఉండటం వల్లే అధికారి ఏ ఆస్తినైనా కొత్త సిస్టంలో వెంటనే కనిపెట్టి యాజమాన్య హక్కులను మార్చగలుగుతున్నారు. సెక్షన్ 5లో చెప్పిన ఆ తక్షణ మ్యూటేషన్ వెనుక ఉన్న టెక్నికల్ మ్యాజిక్ ఇదేనన్నమాట. చట్టమైతే చాలా బాగుంది. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే, ఒకవేళ అధికారి కావాలనే పని ఆలస్యం చేస్తే, లేకపోతే లంచం కోసం వేధిస్తే, అప్పుడు పరిస్థితేంటి? మన హక్కులను మనం ఎలా కాపాడుకోవాలి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. భయపడాల్సిన పని లేదు. ఈ చట్టం ప్రజల చేతికే కొన్ని చాలా పవర్ఫుల్ అస్త్రాలను ఇస్తుంది. వాటిని ఎలా ఉపయోగించాలో, అధికారుల జాప్యాన్ని లేదా వేధింపులను ఎలా ఎదుర్కోవాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. మొత్తంగా చూస్తే 4 ముఖ్యమైన అస్త్రాలున్నాయి. మొదటిది సెక్షన్ 5(5)ని ప్రస్తావించటం. మ్యూటేషన్ వెంటనే జరగాలన్నది చట్టప్రకారం తమ హక్కు అని అధికారికి గుర్తుచేయాలి. వాళ్ళు వినకపోతే రెండో అస్త్రం సెక్షన్ 15(1) ప్రకారం ఆర్డీఓకి అప్పీల్ చేస్తామని స్పష్టంగా చెప్పాలి. మూడోది, ఇది చాలా ముఖ్యం, ఆలస్యానికి కారణాలను రాతపూర్వకంగా ఇవ్వమని డిమాండ్ చేయాలి. ఇక నాలుగోది బ్రహ్మాస్త్రం లాంటిది, సమాచార హక్కు చట్టం అంటే RTI. దీని ఉపయోగించి వాళ్లను అధికారికంగా జవాబుదారీ చేయొచ్చు. ఇది నిజంగా చాలా శక్తివంతమైన ఆయుధం. ఈ విధంగా ఒక RTI దరఖాస్తు పెట్టారంటే చాలు, అధికారి ఖచ్చితంగా జవాబుదారీ అవుతారు. చట్టప్రకారం వాళ్ళు సమాచారం ఇచ్చి తీరాలి. ఆ బాధ్యత వారిపై ఉంటుంది. అంతేకాదు, చట్టాన్ని ఉల్లంఘించే అధికారులకు పడే శిక్షలు కూడా మామూలుగా లేవు, చాలా కఠినంగా ఉన్నాయి. ఉదాహరణకు కావాలనే రికార్డులను మార్చినా, లంచం తీసుకున్నా సెక్షన్ 23 ప్రకారం వాళ్లను ఏకంగా ఉద్యోగం నుంచే తీసేస్తారు. అది మాత్రమే కాదు, భారతీయ న్యాయ సంహిత కింద క్రిమినల్ కేసులు కూడా ఎదుర్కోవాల్సొస్తుంది. సో ఇది చాలా సీరియస్ విషయం. ఇక ముగింపుగా చెప్పాలంటే ఈ చట్టమంతా ఒకే ఒక్క ప్రాథమిక సూత్రాన్ని బలంగా గుర్తుచేస్తుంది. అదేంటంటే,
భూమిపై యజమానిదే హక్కు.
అసలు ఈ హక్కు అనేది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. దీని మూలాలు మన భారత రాజ్యాంగంలోనే ఉన్నాయి. అదే ఆర్టికల్ 300A.
భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా ఒక విషయం చెబుతోంది. ఏంటంటే చట్టబద్ధమైన ప్రక్రియ లేకుండా ఎవరి ఆస్తిని కూడా హరించడానికి వీల్లేదు. ఇప్పుడొచ్చిన ఈ కొత్త భూచట్టం రాజ్యాంగమిచ్చిన ఆ రక్షణకు ఒక ఆచరణ రూపమన్నమాట. కాబట్టి చివరిగా మనమందరం ఆలోచించాల్సిన ఒకే ఒక ప్రశ్న: ప్రజల భూములకు సంబంధించిన పాత రికార్డులు కొత్త డిజిటల్ రికార్డులతో సరిగ్గా అనుసంధానించబడ్డాయా లేదా? ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ సరిచూసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మన హక్కులకు అదే అసలైన పునాది.